Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా ఇప్పుడు భయపడుతున్నటువంటి సమస్య corona సెకండ్ వేవ్ చాలా ఫాస్ట్ గా స్ప్రెడ్ అవుతుంది. ఈ సమయంలో మనకు మంచి ఆహార పదార్థాలు అనేది ఖచ్చితంగా అవసరమే. ఇంత ముందు కూడా ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే మంచి అని ముచ్చట చెప్పడం జరిగింది. ముఖ్యంగా శరీరానికి multi vitamins and multi vitamins minerals అనేవి మనం అధికంగా తీసుకుంటూ ఉండాలి. సో చాలా రకాల పదార్థాలు తీసుకుంటాం, చాలా రకాల ఆహారం తీసుకుంటాం, చాలా రకాల ఫ్రూట్స్ కూడా తీసుకుంటాం. కొన్ని కొన్ని ఫ్రూట్స్లలో కొన్ని కొన్ని రకాల విటమిన్స్ ఉంటాయి, కొన్ని కొన్ని మినరల్స్ ఉంటాయి. సో ఇప్పుడు నేను చెప్పబోయే ఒక ఫ్రూట్ గురించి చెప్పబోతున్నాను. కేవలం సమ్మర్ సీజన్ లో మాత్రమే లభించేటటువంటి ఈ ఫ్రూట్స్ ని కనుక మనం రెగ్యులర్ గా కనుక ఈ సమ్మర్ సీజన్ లో దొరికినప్పుడు కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఇది మనకు ఒక మల్టీ విటమిన్ టాబ్లెట్ లాగా పనిచేస్తుంది. సో అవి ఏంటి అంటే తాటి munjalu. చాలా మంది కూడా తెలుసు, తాటి munjalu అనేది తాటికాయల నుంచి తీస్తారు. లోపల ఇది ఓన్లీ ఈ సమ్మర్ సీజన్ లో మాత్రమే లభిస్తుంది. ఇవి శరీరానికి చలువ చేయడానికి చాలా చక్కగా ఉపయోగపడతాయి. తాటి munjalu అనేది వీటిలలో అధికంగా విటమిన్స్ అండ్ మినరల్స్ అనేవి అధికంగా ఉంటాయి. మీరు కూడా మామూలుగా యూట్యూబ్లో కానీ లేదనంటే గూగుల్లో కొట్టి చూసినా కూడా తెలుస్తుంది. ఆల్మోస్ట్ అన్ని రకాల విటమిన్స్ ఇందులో ఉంటాయి. జింక్ కానివ్వండి, fibre, phosphorus, vitamin, calcium, zinc, carbohydrates, vitamin B one, B two, B three, B six, B twelve, vitamin C కూడా ఇందులో అవైలబుల్గా ఉంటుంది అధికంగా. వీటితో పాటుగా ఐరన్ కూడా ఉంటుంది. ఇంకా చాలా రకాలైనటువంటి విటమిన్స్ కూడా ఇందులో పొందుపరచడం ఉంది. ఇవన్నీ కూడా ఒక్క కేవలం ఈ తాటి ముంజలో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. సుమారుగా దీనిలో పదిహేను రకాల విటమిన్స్ అండ్ మినరల్స్ అనేవి ఉండడం జరుగుతుంది, చాలా న్యాచురల్గా. అంతేకాకుండా ఇది తీసుకోవడం వల్ల, అంటే మరీ హెవీగా తీసుకోకూడదు, లిమిట్గా కనుక వీటిని తీసుకున్నట్లయితే ఈ ఎండాకాలంలో సహజంగా వచ్చేటువంటి యాంటీ ఫంగస్ కానివ్వండి, లేదంటే దురద, చెమటకాయలు, స్కిన్ ఎలర్జీస్, తెల్ల మచ్చలు, ఇలాంటివన్నీ చెమట వల్ల కానివ్వండి, ఇలాంటివి వచ్చే బాడీ డిహైడ్రేట్ వల్ల కూడా కావచ్చు, చర్మం మీద వచ్చేటువంటి అన్ని రకాలైనటువంటి స్కిన్ డిసీజెస్ అనేది కంప్లీట్గా తగ్గిపోవడం జరుగుతుంది తరచుగా తీసుకోవడం వల్ల. అంతేకాకుండా స్టమక్ ఇన్ఫెక్షన్స్, అదేవిధంగా మలబద్ధకం సమస్య కానివ్వండి, ఇంకా ఏదైనా డైజెషన్ కాక ఇబ్బంది పడడము, అసిడిటీ, ఇలాంటి సమస్యలన్నింటినీ కూడా ఈ munjalu అనేవి చాలా చాలా నిదానంగా మంచిగా క్లియర్గా చేయడము, ఎలాంటి ప్రాబ్లం లేకుండా క్లియర్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా శరీరానికి ముఖ్యంగా కావాల్సినటువంటి చలువను ఇది అందిస్తుంది. ఒక మజ్జిగ, ఒక కొబ్బరి బొండం, వీటికన్నా అధిక మొత్తంలో విటమిన్ సి అనేది నేరుగా ఉండడం వల్ల శరీరానికి చాలా చలువ చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా రోగ నిరోధక శక్తిని విపరీతంగా పెంచడానికి ఈ తాటి munjalu అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తాయి. కాబట్టి మీకు ఈ సమయంలో, ఈ సందర్భంలో కనుక ఈ సమ్మర్లో ఈ తాటి munjalu కనుక మీకు లభించినట్లయితే వెంటనే తెప్పించుకొని అంటే రోజుకు కొద్ది కొద్ది మోతాదులో, మరి హెవీగా తినమంటే అన్నం తిన్నట్టు హెవీగా తినద్దు. సో కొద్ది కొద్ది మోతాదులో పైన వైట్ కలర్ పొట్టుతో సహా తీసుకోండి, ఈజీగా డైజెషన్ అవుతుంది. మెల్లగా మంచిగా నవిలి మింగండి. చిన్న పిల్లలు కూడా దీన్ని తినొచ్చు, దీనివల్ల ఎలాంటి సమస్య రాదు. చిన్నపిల్లలు అంటే ఏవో ఫైవ్ సిక్స్ ఇయర్స్ పిల్లలు కూడా తినొచ్చు, దీనివల్ల ఎలాంటి సమస్య రాదు. కాకపోతే లిమిట్ అనేది ఎక్కువగా తీసుకోకుండా నిదానంగా తీసుకోవడం వల్ల మేము చెప్పినటువంటి అన్ని రకాల విటమిన్స్ అనేవి మనిషికి శరీరానికి కావాల్సిన అన్ని రకాల విటమిన్స్ దీని ద్వారా మనం అందుకోవడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఈ అవకాశాన్ని అంటే ఈ సమ్మాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని మంచి ఇమ్యూనిటీని కూడా డెవలప్ చేయడానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్ సో ఫ్రెండ్స్ అంతేకాకుండా ఈ corona సమయంలో ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి, ఇంట్లో కూర్చొని నోటికి టేస్ట్గా అదేవిధంగా హెల్త్కు మంచి చేసేటువంటి ఫుడ్ ఎలా అనే దాని గురించి ఒక ఛానల్ మేము స్టార్ట్ చేయడం జరిగింది. దానికి కూడా మంచి స్పందన రావడం జరుగుతుంది. సో మీరు యూట్యూబ్లో నానమ్మ చేతి వంటలు అని సెర్చ్లో కనుక కొట్టినట్లయితే ఈ లోగో ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా మా ఛానలే. దీన్ని మేము సొంతగా మంచి ఫుడ్ కరెక్టా కాదా అన్నీ కూడా ఆలోచించి నిదానంగా ఈ వీడియోస్ తీసి మీకు అందరికీ అర్థమయ్యే విధంగా మంచి హెల్తీ ఫుడ్ కోసం అనేది కేవలం కేవలం హెల్తీ ఫుడ్ కోసం మాత్రమే ఈ ఛానల్ని మేము క్రియేట్ చేయడం జరిగింది. ఈ ఛానల్ని కూడా naatu vydhyam ఛానల్ అని ఆదరించండి. మంచి హెల్త్కి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి ఫుడ్ ఐటమ్స్ని కూడా ఇందులో మేము అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.